బే.
ఎక్కడీరా డబ్బులు?
బే బే.
తప్పు నాన్న, అలా దొంగతనం చేయకూడదు. నడు ఇచ్చేద్దాం.
బే.
సార్, వీడెంత కొట్టినా డబ్బు ఎక్కడుందో చెప్పట్లేదు సార్.
అరే, నేను చాలా మంచోణ్ణి, పైగా నాది జాలిగుండె. ఎందుకురా అలా దెబ్బలు తింటావు? మర్యాదగా డబ్బులు ఎక్కడ దాచావో చెప్పు. చెప్పరా నా కొండిగా.
నాగేశ్వరరావు, డబ్బులు ఎక్కడ పెట్టాడో చెప్పాడా ఈ నా కొడుకు?
పొద్దున్నుంచి వాడిని ఎంత కొట్టినా డబ్బు ఎక్కడుందో చూపించట్లేదు.
నీ వాళ్ళకం చూస్తుంటే వాడి పెళ్లికి వెళ్ళి అక్షింతలేసినంత చిన్నగా కొడుతున్నట్టుంది. మీ స్టైల్లో కొట్టండి, లేకపోతే వాడు ఎందుకు చెప్తాడు?
అది నిజమేలేండి. వీరా, అల్లుడు గారిని పెళ్లి కొడుకుని చేశాం, మరి పల్లకి ఎక్కించకపోతే బాగోదుగా. అన్నన్నా దానికి ఏర్పాట్లు చెయ్యి.
అర్థమైంది సార్, బ్యాండ్ మేళంతో రెడీ చేస్తా.
ఏరా, నేను అసలే అహింసావాదిని, ఎందుకురా మీరు నేరాలు చేసి నన్ను హింసావాదిని చేస్తారు? చెప్పరా, చెప్పరా, నిజం చెప్పరా, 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 నిజం చెప్పరా, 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 చెప్పరా.
స్కూల్ వద్దు, ఏమొద్దు నీకు.
ఏంటక్కా పిల్లల్ని స్కూల్ దగ్గర తీసుకొస్తున్నావు?
చూడరా తమ్ముడు, చిన్న పిల్లోడని కూడా లేకుండా టీచర్ ఎలా కొట్టిందో. వీడిని ఇంతవరకు ఒక దెబ్బ కూడా కొట్టలేను నేను.
ఒరేయ్, నా టైం వేస్ట్ చేస్తూ నువ్వెందుకురా దెబ్బలు తింటావు? చెప్పరా, నిజం చెప్పరా. ఆ అంటే కుదరదు, కుమ్ముతా, చెప్పు.
అరే చైతన్య, అలా పరిగెట్టకరా, కింద పడితే దెబ్బలు తగులుతాయి, సరేనా?
సార్, పెళ్లి కొడుకు చాలా మొండోల్లో ఉన్నాడు. గోర్లకి నెయిల్ పాలిష్ వేద్దాం, చెప్పేస్తాడు.
ఇంకెందుకు ఆలస్యం, ఏసై.
బే!
బే. బే.